ఆంధ్రప్రదేశ్లో విశ్రాంత ఉద్యోగులు మరియు ఫ్యామిలీ పెన్షనర్లు తమ పే స్లిప్ల ద్వారా పింఛన్లు, అలవెన్సులు మరియు మినహాయింపుల వివరాలను తెలుసుకునే అవకాశం కలిగించారు. అయితే ఇప్పటికే కొన్ని ముఖ్యమైన వివరాలు పే స్లిప్లలో సరిగ్గా జత చేయాల్సిన అవసరం ఉంది. ఈ మార్పులు చేయడం వల్ల పెన్షనర్లకు మరింత స్పష్టత ఏర్పడి భవిష్యత్తులో వారసులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఇక ప్రస్తుత సమస్యలు మరియు పరిష్కారాలు చూస్తున్నట్లయితే ఈ పే స్లిప్లలో పెన్షనర్ పుట్టిన తేదీని ప్రదర్శించడం తప్పనిసరండి. ఈ వివరాలు స్పష్టంగా ఉంటే భవిష్యత్తులో ఫ్యామిలీ పెన్షన్ కోసం దరఖాస్తు చేసే సమయంలో ఆప్తులకు అవసరమైన సమస్యలు తప్పుతాయి. అలాగే బిల్లు నెంబర్, ఉద్యోగులు పే స్లిప్లలో బిల్లు నెంబర్ కనిపిస్తున్నప్పటికీ పెన్షనర్లు పే స్లిప్లలో అది అందుబాటులో లేదు. బిల్లు నెంబర్ చూపించడం ద్వారా పెన్షనర్లు తమ పెన్షన్ స్టేటస్ను సులభంగా బ్లాక్ చేసుకోవచ్చు. అలాగే డిఆర్ శాతం స్పష్టంగా చూపించడం అవసరం. ఇక ఉదాహరణకు డిఆర్ 12% అని స్పష్టంగా చూపిస్తే పెన్షనర్కు డిఆర్లో ఎలాంటి మార్పులు ఉన్నాయో అర్థమవుతుంది. అలాగే వయసు ఆధారంగా పెన్షనర్లకు అదనంగా అందించే పెన్షన్ శాతం పే స్లిప్లలో ప్రదర్శించాలి. ఇది స్పష్టంగా ఉండటం వల్ల పెన్షనర్ తన పెన్షన్ మొత్తాన్ని సులభంగా అర్థం చేసుకోవచ్చు. అలాగే కమ్యుటేషన్ ద్వారా పొందిన మొత్తానికి సంబంధించి మినహాయింపు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందో పే స్లిప్లలో స్పష్టంగా చూపించాలి. ఈ వివరాలు లేకపోతే పెన్షనర్ ఆర్థికపరమైన చెల్లింపుల గురించి కన్ఫ్యూజన్లో పడతారు. అలాగే సివిపి అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వర్తించేదో తేదీ, నెల, సంవత్సరంలో సహా చూపించాలి. దీనివల్ల కమ్యుటేషన్ స్టేటస్ అర్థం చేసుకోవడం సులభం అవుతుంది. ఇక పే స్లిప్లలో అప్డేట్ చేయవలసిన ముఖ్యమైన అంశాలు చూస్తున్నట్లయితే మొత్తం బేసిక్ పెన్షన్, డిఆర్ మరియు ఇతర అలవెన్స్లు సమ్మిళిత మొత్తం, పెన్షన్ నుండి జరిగే మినహాయింపుల వివరాలు, అదనపు కమ్యూనిటీ ఫండ్, ఇన్కమ్ ట్యాక్స్ మొదలైనవి. అలాగే ఫ్యామిలీ పెన్షన్ హక్కుదారుల వివరాలు కూడా చేర్చడం చాలా ముఖ్యమండి. అవసరమైన సందర్భాల్లో వైద్య ఖర్చులు ఆధారంగా కల్పించబడే ప్రత్యేక సహాయం వివరాలు కూడా. ఇక సంఘం నాయకులు మరియు ఆర్థిక శాఖ ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని పే స్లిప్లను మరింత సమగ్రంగా రూపొందించడంపై పనిచేయాలని పెన్షనర్లు కోరుతున్నారు.